ప్రజల అవస్థలు తీర్చ కదిలింది వ్యవస్థ, మార్పు కోసం మంచి కో.
గాంధీ గారి యొక్క ఎనిమిదవ జయంతి సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గం బాలానగర్ డివిజన్లో డివిజన్ అధ్యక్షులు మధుగౌడ్ గారు, బ్లాక్ అధ్యక్షులు నాగిరెడ్డి గారు, మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గాన్ని కన్నుల్లో పెట్టి చూసుకుంటున్నటువంటి, కడుపులో అన్ని దాచుకున్నటువంటి మా అన్న బండి రమేష్ గారు, పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు పార్టీ జెండా పట్టుకొని పార్టీకి అండగా నిలిచినటువంటి సత్యం శ్రీరంగం గారు, అదేవిధంగా బి బ్లాక్ అధ్యక్షులు మన వేణుగోపాల్ గారు, మా అక్క పుష్పారెడ్డి గారు, మిగతా డివిజన్ అధ్యక్షులు, ఇక్కడికి వచ్చినటువంటి సీనియర్ నాయకులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఇంత టెక్నాలజీ భారతదేశంలో ఉంది అంటే దానికి ముఖ్య కారణం మన రాజీవ్ గాంధీ గారు. ఆనాడు అందరూ అనుకున్నారు, రాజీవ్ గాంధీ గారు మాట్లాడుతుంటే ఇది అయ్యేదా పోయేదా వచ్చేదా అనుకున్నటువంటి పరిస్థితిలో మరి రాజీవ్ గాంధీ గారు ఏ విధంగా అయితే ఆనాడు ముందడుగు వేసి ఆనాడున్నటువంటి ఎలక్ట్రానిక్ కార్పొరేషన్లు డెవలప్ చేసే విధంగా, ఐటీని డెవలప్ చేసే విధంగా, ఈనాడు మనం సెల్ ఫోన్లు వాడుతున్నా, ల్యాప్టాప్లు వాడుతున్నా, మరి ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీ ఇంత డెవలప్ అయిందంటే దానికి ముఖ్య కారణం రాజీవ్ గాంధీ గారు. మరి ఈ రోజు ఉన్నటువంటి యువత రాజీవ్ గాంధీ గారి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్నటువంటి యువకులకు రాజీవ్ గాంధీ గారు ఏందో తెలియనటువంటి యువతకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరి మీద ఉంది. కాబట్టి అదే కాకుండా ఈరోజు మన యొక్క అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే రాజ్యాంగాన్ని ప్రజల దగ్గరకు ఉండాల్సినటువంటి నాయకులను తీర్చిదిద్దిండో, మన రాజ్యాంగాన్ని ఉండమో దాన్ని నాశనం అయిపోయినటువంటి టైంలో మళ్ళీ గ్రామ సామ్రా సామ్రాజ్యం ఏర్పడాలని, స్వరాజ్యం ఏర్పడాలని రాజీవ్ గాంధీ గారు కలలు కానీ ఏ గ్రామంలో ఉన్నటువంటి ఆ గ్రామాలకు పల్లె వెలుగులు నిండాలని వాళ్ళకే గ్రామస్తులకే అధికారాలు ఇవ్వడం జరిగింది. కానీ గత పది సంవత్సరాలుగా గ్రామాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు నిర్వీర్యం చేసేసిర్రు. తెలంగాణ పేరుతో దోపిడీ జరిగింది. మరి ఈనాడు ఇప్పటికైనా మనం అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజీవ్ గాంధీ గారు ఆట బాటలో నడుస్తూ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని మనం అందరం కూడా కలలు కంటున్నాం. తప్పకుండా రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా మన దగ్గరికి వస్తారు, మన భారతదేశాన్ని ఏలుతారు, మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అన్ని వాగ్దానాలు పూర్తి చేస్తారు. మన రేవంత్ అన్న కూడా, మన మంత్రివర్గం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కష్టపడుతున్నారు.
చూసే వాళ్ళకు విచిత్రంగా ఉంది. కొన్ని కోట్ల వందల లక్షల కోట్ల అప్పులు చేసి ఈరోజు మన నెత్తి మీద పెట్టిపోయారు. ఆ బరువును మోస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను పూర్తి చేస్తూ మరి మన రాజీవ్ గాంధీ గారి బాటలో నడుస్తూ మా ఇందిరమ్మ రాజ్యం స్థాపించాలని కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కలలు కంటా ఉన్నాడు. తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రివర్గం అందరం కూడా ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం కొంచెం ఆలస్యమైన అందరికీ అన్ని పనులు చేసే విధంగా మనం బస్తీలలో పనిచేయాలని మీ అందరూ కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.